ప్రియా మ్యామ్ ఇంత మాట్లాడుతున్నారు మీకు అనిపించట్లేదా ఆ మతస్థుల దగ్గర నుంచి ఏదైనా థ్రెటనింగ్ కాల్స్ వస్తాయేమో అని చెప్పేసి నేను ఆల్రెడీ నేను ఏంటనేది మీకు తెలుసా లేదా అయ్యో మీరు తెలియకపోవడం ఏంటి మ్యామ్ మరి నేను భయపడతాను నేను వణికిపోతాను మీరు వణికిపోతారని కాదు అసలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వస్తాయని అందులోకి దిగినటువంటి యోధుడు ఏం ఆలోచిస్తాడు యుద్ధం ఎలా గెలవాలా అని ఆలోచిస్తాడు కత్తి తగులుతుందా తల తీసేస్తారా వేళ్ళు తీసేస్తారా కాళ్ళు తీసేస్తారా అని ఆలోచించాడు యుద్ధం గెలవాలి సూపర్ మ్యామ్ సూపర్ సూపర్ అంటే ఒక ఇన్స్పిరేషన్ ఒక లేడీ మీరు అన్నారు కదా వన్ మెన్ ఆర్మీ సారీ వన్ విమెన్ ఆర్మీ అని చెప్పేసి ఎగ్జాక్ట్లీ వి అగ్రీడ్ అబౌట్ దట్ వర్డ్ మంది అంటే ఉన్నాను కాబట్టి వన్ పర్సన్ ముందుకు వచ్చిన నేను అది అర్థం చేసుకోండి నేనే అతడే ఆమె సైన్యం కాదు ఆ సైన్యానికి ఆమె ఉంది ఆమెకి సైన్యం ఉన్నారు కాబట్టి నేనొక్కదాన్ని తిరుగుతున్నానని మీరు అనుకుంటున్నారు నా వెనక మంది ఉమెన్ ఉన్నారు పోరాడే ప్రతి అమ్మ ఆ అమ్మ ఎవరో కానీ చేతులు ఎత్తి మొక్కాలి ఎనభై ఏళ్లు ఉంటాయి ఆ అమ్మ పోలీస్ స్టేషన్కి వచ్చి మల్లెపూలు పెట్టుకుని మరి నిరసన చెప్పి ఏమని ఛాలెంజ్ చేసింది మరి నేనెంత ఉండాలి ఆ అమ్మకు అంత ధైర్యం ఉంటే ఆ అమ్మ నిరసన అంత గొప్పగా చెబితే ఇలాంటి ఎంత మంది అమ్మలు ఎంత మంది చెల్లెళ్ళు ఎంత మంది ఆడపిల్లల యొక్క శక్తి ఎనర్జీ నాకు వస్తుంది నాకు ఇచ్చినారు నాలో ఉంది అది మొత్తం ఆ ఎనర్జీని పెట్టుకునే నేను పోరాడుతున్నా దేవతలు కూడా పూలు పెట్టుకుంటే అలంకరించి అంటే గుళ్ళో మనం ఏదైనా కానీ గుడికి వెళ్ళేటప్పుడు పూలు తీసుకువెళ్ళడం అలవాటు మనకి మనం కూడా ఎన్నో సందర్భాల్లో గుడికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో శుభకార్యాలకు కానీ పూలు పెట్టుకుంటాం మల్లె పూలు అలంకరించుకుంటే ఆడవాళ్ళు అందం మరింత పెరుగుతుందని తెలుసు కానీ మల్లెపూల గురించి కూడా ఇంత విమర్శలు ఎదురవుతాయని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు నేను అంటే విమర్శ ఇక్కడ ఇక్కడ మీరు కరెక్ట్ మా అసలు కరెక్ట్ కాదమ్మా ఇది మల్లెపూల గురించి ఇంత వివాదం మల్లెపూలు కాదు అక్కడ వివాదం స్త్రీ స్త్రీ దయచేసి నేను అందరికీ అదే చెప్తున్నాను అక్కడ వివాదానికి గురైనటువంటిది స్త్రీ స్త్రీ యొక్క చర్యని అతను చాలా చులకనగా మాట్లాడాడు ఇట్స్ నాట్ మల్లెపూలో మల్లెపూలను అడ్డం పెట్టుకొని స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచిన దరిద్రులు వీళ్ళు అక్కడ అది ఒక్కటే ఉంది కేవలము ఆ ఒక్క పదం కాదు స్త్రీని కించపరిచినటువంటి ఇది మల్లెపూల గురించి మాట్లాడితే విగ్రహాలను పగలగొట్టాం ఒకటి మాట్లాడినప్పుడు కూడా సహనంతో ఉన్నాం కానీ ఇప్పుడు ఇది ఏమైతుంది అని అంటే అరే సహనము అది దాటితే భూదేవితో ఎందుకు పోల్చారు స్త్రీని చెప్పమంటావా తల్లి భూదేవి ఒక పుడమిలో నుంచి ఒక మొక్క పుడుతుంది మనకి ఫుడ్ ఇస్తుంది అలాగే భూమి మీద మనం ఇల్లు కట్టుకుంటాం మనకి నివాసం ఉంటుంది అలాగే భూమి మనకి నివాసం అయ్యింది అంత ఓర్పు ఉన్నటువంటి భూమి ఒక్కసారి బద్దలైతే ఆ భూమి మనల్ని భూస్థాపితం చేస్తుంది అంత శక్తి ఉన్నటువంటి ఆడది ఆ భూదేవికి గనక మీరు పెట్టుకుంటే ఏమైతుందో అదే అవుతుంది రియల్లీ మ్యామ్ రియల్లీ వండర్ఫుల్ టాపిక్ ఇది అంటే ఏదో మాట్లాడదామని వచ్చాను కానీ నిజంగా యాజ్ యాజ్ యూజువల్ ఎప్పుడు జరిగినట్లే మీరు మాట్లాడుతూ ఉంటారు మేము మమ్మల్ని మేము మర్చిపోతూ ఉంటాం ఎందుకంటే మీరు చేసే అంటే ఏదో చర్చ్లో పాస్టర్స్ ఇన్స్పైర్ చేయడానికి మాట్లాడేసేసి ఏది పడితే అది మాట్లాడతారు కదా కాకపోతే ఏంటంటే నిజం మాట్లాడినప్పుడు ఇంత నిక్కచ్చిగా మాట్లాడి ఇంత ధైర్యంతో మాట్లాడి ఇంత ఒక రకంగా చెప్పాలి అంటే ఇంత ప్రౌడ్తో కూడా మాట్లాడాలనుకుంటా అదంతా మీలో ఎప్పుడు చూస్తూ ఉంటాము ఒక విషయం తల్లి ఇప్పుడు నేను కేవలం ఉపన్యాసాలు ఇచ్చి కూర్చోలేదుగా ఉపన్యాసన్యాసేది కదా ఎప్పుడు నేను కెమెరాల ముందు ఒక విషయాన్ని చెప్పి నేను అంటే అది రాజ్యాంగము లేకపోతే రాజ్యాలకు సంబంధించింది అయితే విశ్లేషణ చేసి ఊరుకుంటా కానీ ఒక పోరాటం మొదలు పెడితే దాన్ని తుది వరకు తీసుకెళ్తా ఖచ్చితంగా పులి స్టాప్ పెడతా సో కార్యాచరణలో ఉంటా నేను అదే నేను చెప్తున్నా కార్యాచరణకే దిగుతా దిగాను అనంటే దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు దిగనంత వరకే దిగితే వన్ సైజ్ స్టెప్ అంటారా ఎస్ అంటే వాస్తవం అమ్మ చాలా మంది చాలా మంది మాట్లాడుతున్నారు అక్కడ కూర్చొని తొట్టుగాళ్ళు తొర్రుగాళ్ళు అందరూ కలిసి కూర్చొని మిగిలిన మహిళలు ఎందుకు రావట్లేదు కొంతమంది ఎందుకు వస్తున్నారు ఆ మిగిలిన మహిళల చైతన్యమేరా ఇక్కడ కూర్చొని మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క స్త్రీ మూర్తి ఎంతమంది మాట్లాడలేదమ్మా సోషల్ యాక్టివిస్టులు ఎంత ఎప్పుడైనా సరే సంప్రదాయాల జోలికి గాని మతాల జోలికి కానీ వెళ్ళనటువంటి వాళ్ళు కూడా సంధ్యక్క ఉంది సంధ్యక్క ముందుకొచ్చి మాట్లాడింది ఏ క్లియర్ గా చెప్పింది తను అరే ఎక్కడైనా సరే స్త్రీ అనేటటువంటి విషయాన్ని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా స్పందించాలి ఆవిడ క్రిస్టల్ క్లియర్ గా మాట్లాడింది పరిశుద్ధాత్మలు అని మీరు అన్నారు కదా ఆ పరిశుద్ధాత్మల్లో ఎంతమంది నేరస్తులు ఉన్నారో బయటికి తీసి చూపించమని ఆ ప్రయత్నాల్లో ఉన్నాం మేమందరం ఎంత మాకంటే ముందు తరం వాళ్ళు పోరాటాలు చేసి ఎన్నో పోరాటాలు చేసి మనకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన స్త్రీమూర్తులమ్మ వాళ్ళందరూ కూడాను అరే వాళ్ళ చైతన్యం మాలో ఉంది మా చైతన్యం మీలో ఉంది మీ చైతన్యం జనంలో ఉంది జనం అందరి చైతన్యం మనలో ఉంది మేడం ఇక్కడ చాలామంది ఒక కామెంట్స్లో ఒక విషయం అడుగుతున్నారు అంటే చిన్న క్లారిటీ కోసం నేను మిమ్మల్ని అడుగుతున్నాను పైకి పాస్టర్లు అని చెప్పుకుంటూ పరిశుద్ధాత్మలు అని మాట్లాడుతూ ఇలాంటివన్నీ చేస్తూ వెనకాల చాలా గోతులు తీస్తున్నారు అని కూడా మాట్లాడుతున్నారు అది నిజమేనా ఎవరికి గోతులు తీస్తున్నారు మతం పేరుతో స్టేజ్ మీద ఎక్కేసేసి చాలా అందంగా మాట్లాడుతూ ఉంటారు కాకపోతే వెనకాల చేసే కుట్రలు అంటే ఆ డ్రెస్ వేసుకొని వెనకాల చేసే ఎన్నో అన్యాయాలు అంటారా లేకపోతే కుట్రలు అంటారు కుట్రలు అంటే ఎవరి మీద కుట్ర చేస్తున్నారు పరాయి మతం మీద చేస్తున్నారా వాళ్ళ మతంలోనే వాళ్ళ మతంలోనే మేడం ఖచ్చితంగా ఇప్పుడు ఒక్క పరాయి మతం గురించి చేస్తే తప్పకుండా వాళ్ళు ఆ స్టేజ్ మీద మతం ఇప్పుడు వెనక చేసే చేస్తున్నారు అంటే వాళ్ళు చేసే మంచా చెడ చెడే చెడు ఎవరికి చెడు చేస్తున్నారు వాళ్ళ మతంలోనే వాళ్ళ మతంలోనే వాళ్ళు కొన్ని కుట్రలు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు తెలుసుకోవాలి అంటే వాళ్ళందరూ వీళ్ళని బ్లైండ్ గా నమ్మేసేస్తున్నారు కదా మేడం మరి ఎవరు ఒక్క మాటమ్మా అసలు వాళ్ళు ఏం కుట్రలు చేస్తున్నారు అనేటటువంటి క్లారిటీ కింద కామెంట్ చేసినట్టు రాయాలి కదా ఓకే సరే మా పాస్ట్ అండి బయటకు ఇది వేసుకుని గవన్ వేసుకుంటున్నాడు పట్టుకుంటున్నాడు ఆ ఊ ఏ హె వన్ టూ త్రీ అని చదువుతున్నాడు అన్ని బాగానే ఉన్నాయి అన్ని బాగానే చేస్తున్నాడు వెనక్కి వెళ్ళిన తర్వాత కుట్ర అంటే ఏం కుట్ర చేస్తున్నాడు ఖచ్చితంగా ఆ మతాన్ని కూలదోద్దామని కుట్ర చేస్తున్నాడా లేకపోతే ఆ మతం గురించి చెడుగా ప్రచారం చేస్తున్నాడా లేకపోతే పరాయి మతానికి సంబంధించినటువంటి ఏమన్నా చేస్తున్నాడా లేకపోతే అక్కడ ఉన్నటువంటి మహిళల పట్ల అతని యొక్క ఆ దాన్ని ఏమంటారు రియాక్షన్ ఎలా ఉంది అతని నడవడిక ఎలా ఉంది ఇవి క్లారిటీ ఉంటే అప్పుడు వాటి మీద మాట్లాడుకోవాలి క్లారిటీ లేకుండా ఎవరో కామెంట్ పెట్టారని మనం దాని మీద చర్చ పెట్టడం అనేది అంటే ఇక్కడ చాలా మంది ఎలా మాట్లాడుతున్నారంటే మేడం స్టేజ్ మీదకి ఎక్కిన తర్వాత ఆ మతం గురించి చాలా గొప్పగా మాట్లాడి అది కేవలం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఏదో సంపాదించుకోవడం కోసం ఏదో అక్కడే మాట్లాడేసేసి వెనకాలకు వెళ్ళిన తర్వాత అందరితో పాటు మేము కూడా ఈక్వల్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొంతమంది ఎంతో మంది కొంతమంది కాదు చాలా కామెంట్స్ వస్తాయి ఇప్పుడు ఒకటి అమ్మా సమాజానికి నువ్వు అదేంటి చెడు చేయనంత వరకు హామ్ హానిది చేయనంత వరకు నీ మతం గురించి ఎంతైనా మాట్లాడుకో ఇంకా నేను బయటకు వచ్చిన తర్వాత అందరూ సమానమని మాట్లాడుతున్నారు దానివల్ల ఎవరు కొట్టుకు సావట్ల ఫస్ట్ థింగ్ దానివల్ల కొట్టుకు సావట్లా కొటుకు చచ్చేది ఆళ్ళలో వాళ్ళు నువ్వు ఇక్కడ బాగా మాట్లాడుతున్నావు అక్కడికి వెళ్ళి వాళ్ళతో బాయ్ బాయ్ అని ఎందుకంటే అట్లా అనడానికి వీళ్ళేదు ఆ యహోవా మాత్రమే నీ కాపరి నీ కుంపట మాత్రమే నీ నీ కుంపటి కింద నిప్పులు మాత్రమే నీ ఆ నిప్పుల మీద నువ్వే కూర్చో ఇంకొకటి కింద ఎందుకు పెడుతున్నావు అని మాట్లాడేది ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకు చూస్తారు అది వాళ్ళకి సంబంధించినటువంటి అంతర్యుద్ధం అది మనకి సంబంధం లేదు ఓకే సో దాని గురించి మనం మాట్లాడుకోవాలి అసలు అవసరమే లేదా అది వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం మనకి ఏ విధంగానూ మహిళలకు సంబంధించింది ఏదైనా ఉంటే చెప్పండి మాట్లాడదాం అలాగే సమాజానికి సంబంధించింది ఏదైనా ఉంటే చెప్పండి మాట్లాడదాం వాళ్ళు చేసేటటువంటి కుట్రలు ఏమన్నా ఉంటాయి అంతేగాని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు వచ్చేదానికి మనకి ఏం సంబంధం ఉంది ఏదో మేడం వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే ఇలా పాస్టర్ వేషాలు వేసుకొని టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ పాస్టర్ల యొక్క డేటా బయోడేటాలు మొత్తం ఇవ్వమని చెప్పండి అందరినీ బయోడేటాలు మొత్తం బయట పెట్టమని చెప్పండి వాళ్ళు ఎక్కడున్నారు ఏం చదువుకున్నారు ఏ ఏ విధంగా వాళ్ళు పాస్టర్ అయ్యారు ఇంకొకటి ఏంటంటే సాక్ష్యాలు చెప్తున్నారు కదా అమ్మా అసలు కొన్ని మధ్య కాలంలో నేను నిజంగా అసలు వీళ్ళ మీద దృష్టి పెట్టలేత్తాలి ఈ వారం రోజుల్లో నాకు వాళ్ళు చెప్తుంటే ఎంత కామెడీగా ఎంత ఫన్నీగా ఉన్నాయి అని బాగు చేయడానికి అని అడుగుతున్నాడు ఏంటి ఇంత పిచ్చా ఇంత పిచ్చితనమ్మా అరే హి హైందవ ధర్మంలో హిందూ ధర్మంలో లేకపోతే భారతీయ సంస్కృతికి సంబంధించి ఇన్ని మాట్లాడేటటువంటి వాళ్ళు మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఇంత చెత్తా జనారాలు దీంట్లో ఎలా అసలు నిజం చెప్తున్నాను కదా కొన్ని కొన్ని చూస్తుంటే ఇందుట్లో అమ్మ పాస్టర్లు మంచి వాళ్ళు ఉన్నారు ఎడ్యుకేట్ చేసే వాళ్ళు ఉన్నారు నాకు తెలుసు వాళ్ళు ఎంత ఆ మతంకి సంబంధించినటువంటి దాంట్లో సమాజంలో నలుగురితో ఎంత విలువగా బ్రతకాలో నలుగురితో కలిసిమెలిసి ఎలా ఉండాలో సంఘంలో గౌరవంగా ఎలా బ్రతకాలో నేర్పేటటువంటి వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి పొగుడుతూ కూడా మిగిలిన దేవుడిని కూడా సమానంగా చూడమని మిగిలిన మతస్థులు కూడా గొప్పవాళ్ళని చెప్పే పాస్తుల్లో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళు మంది ఉన్నారు అది కాక ఇలాంటి లతుకో రాజాలు వేసుకుంటూ ఈ కొంపట్లో గొడారాలు పెట్టుకొని ఇవన్నీ ఏంటి అని అంటే దాన్ని ఏమంటారు నేను ఎప్పుడు మన యూట్యూబర్స్ని మాట్లాడతా కుటీర కొంతమందిని కుటీర పరిశ్రమలు పెట్టుకొచ్చి వచ్చారా ఎడ్యుకేషన్ లేదు పోడలేదు కనీస అట్లాగే వీళ్ళు కూడా ఏంటి అని అంటే ఒక ఉద్యోగం కావాలంటే పాస్టర్ ఉద్యోగం తీరగా తేరగా రెడీగా ఉంటుంది వాళ్ళ దగ్గర ఆ ఫారెన్ నుంచి ఫండ్స్ వస్తాయి వాడికి అయ్యి అనగానే బండి ఇచ్చేస్తారంట ఆ వాడికి ఇంకెవరినో ఇస్తారంట అది నా నోటితో నేను మాట్లాడకూడదు అని అన్నాడే ఎవరో సంబంధీకులని మరి ఆ సంబంధీకులు మరి అక్కడే తచ్చాడుతా ఉంటారు అనేటటువంటిది కూడా ఆ వార్తలు ఆ మాటలు ఆ పాస్టర్లు మాట్లాడినవి మా దగ్గరికి వచ్చినాయి మరి మీ దగ్గర అందరినీ పెట్టుకుని సంస్కరించడం మానేసి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు స్త్రీ గురించి మీ దాంట్లో స్త్రీని అలా వాడినా కూడా పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు మీ దాంట్లో స్త్రీలు అగౌరవ పడుతున్నా కూడా గొంతి విప్పుతాం ఖచ్చితంగా విప్పుతాం ముందు ఈ ప్రశ్నకి సమాధానం కావాలి మాకు ముందు ఈ వ్యాఖ్యలు ఏ వ్యాఖ్యలు అయితే చేశాడో ఆ వ్యాఖ్యలు సంబంధించినటువంటి క్లారిఫికేషన్ కావాల్సిందే ఎక్స్ప్లనేషన్ ఇవ్వాల్సిందే సో నైస్ మ్యామ్ ఎక్స్ప్లెనేషన్ త్వరగా రావాలి అని చెప్పేసి నిజంగానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము కూడా ఎంత తొందరగా ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ వచ్చి ఎంత తొందరగా అపాలజీస్ అనేది బహిరంగంగా చెప్పగలిగితే ఆ రోజు డెఫినెట్గా బాగుంటుంది అండ్ చాలామంది మన అంటే మీతో పాటు నేను కూడా అండ్ ఎంతో మంది స్త్రీలు ఈ దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ ఆ సో యాన్ యాజ్ పాసిబుల్ మీ వల్ల ఇలాంటివన్నీ కూడా కొంచెం త్వరగా జరగగలిగితే మన వల్ల మన వల్ల మన వల్ల మన వల్ల ఏ ఒక్కరు ఏ ఒక్క దీంట్లోనూ ఉండరమ్మ నలుగురు కూడితేనే ఏదైనా కానీ నాలుగు స్తంభాలు ఉంటేనే ఒక రూఫ్ ఏర్పడుతుంది ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంటేనే ఆ యొక్క కట్టడం స్ట్రాంగ్ గా నిలబడుతుంది అలాగే పోరాటం చేసేటప్పుడు కింద ఉండి రెండు రోజులు మూడు రోజులు ఏదో ఒక వ్యాఖ్య వచ్చినప్పుడు మనం నాలుగు రోజులు హడావిడి చేసి పక్కకు వెళ్ళిపోవటం అనేటటువంటి స్థితిని పక్కన పెట్టుకొని ఒక విషయాన్ని పట్టుకుంటే దానికి క్లారిటీ తెచ్చుకున్నామంటే ఇంకొక విషయం జరగడానికి భయం ఉంటుంది సో పోరాటాన్ని మాత్రం క్లారిటీ వచ్చే వరకు ఆపరు రియల్లీ మ్యామ్ రియల్లీ వండర్ఫుల్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन